హాయ్ అండి, ఈరోజు వీడియోలో మేక brain fry చూపిస్తున్నాను. దానికోసం ఒక తలకాయ కొన్నామండి, దానిలో వచ్చిన బ్రెయిన్ అన్నమాట ఇది. ముందుగా వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఈ ఉడికించుకోవటం వల్ల ఆ నీచు వాసన అనేది ఉండదండి. పసుపు వేసి ఉడికిస్తున్నాను. ఇలా ఉడికించుకుని తీసి అప్పుడు ఫ్రై చేయాలి, అప్పుడే బాగుంటుంది మనకి. అలా డైరెక్ట్గా పచ్చి చేసామనుకోండి అంత టేస్టీగా కూడా ఉండదు అనుకుంటున్నాను నేనైతే. ఈ బ్రెయిన్ చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిదండి, మెమరీ పవర్ పెరుగుద్ది అంటారు. పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది అంటారు ఇది తింటే. కర్రీలో వేసుకోవచ్చు, అలాగే ఫ్రై చేసుకోవచ్చు. మేమైతే ఇలాగ ఫ్రై చేసుకుంటామండి, కర్రీలో వేసి ఉడికించం. ఉడికించి దాన్ని తీసి వాటర్ వంపేసి పక్కన పెట్టుకుని, మీరు కర్రీలో వేసి వండేవాళ్ళు అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాండీ పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఉడికించిన మెదడు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెయిన్ అనేది మనం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. హైలో పెట్టామనుకోండి మాడిపోద్ది, లోపల అనేది ఉప్పు కారం పట్టకుండా త్వరగా అయిపోద్ది అన్నమాట. అందుకని మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి నెమ్మదిగా. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కొంచెం వేసాను. వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి. మన ఇష్టం అండి, ఆ ముక్కలుగా ఉంచుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా చిదుముకుని ఫ్రై చేసుకుంటే ఆల్రెడీ మనం తిప్పేటప్పుడే అది ఇదైపోతుంది. ఇది ఫ్రై అవుతూ ఉండగా కొంచెం సాల్ట్ ఎక్కువ వేయకూడదండి, ఊరికనే పట్టేస్తుంది దానికి. కారం అయితే నేను 1 స్పూన్ వేసాను. వేసి మరలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం ఉప్పు అంతా దీనికి పడుతూ ఉండగా ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది కదా, కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి.
మసాలా పౌడర్ అది మన ఇష్టం అండి, మనకి ఇష్టమైన పౌడర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే స్టార్ మసాలా వేస్తున్నాను. ఇది కూడా వేసి కలిపి కొంచెం ఫ్రై అవుతూ ఉండగా, నేను సిమ్లోనే పెట్టానండి, హైలో ఏం పెట్టలేదు స్టవ్. ఇప్పుడు కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం వేసి మరలా కొంచెం సేపు ఫ్రై చేస్తే మేక మెదడు ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. మీకు ముక్కలు ముక్కలుగా కావాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా ముక్క విరగకుండా ఫ్రై చేసుకోవాలి. అదిగోండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. కొత్తిమీర కూడా వేసాను కదా. ఇలా తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుందండి. చూసారుగా మా మేక మెదడు ఫ్రై. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. మీ అందరి సపోర్టు నాకు కావాలండి. తప్పకుండా నన్ను ఎంకరేజ్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. బాయ్ అండి.